హలో అండి, welcome to Lalitha's food blogs. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్ నాన్ వెజ్ ఐటెం చేసి చూపిస్తున్నాను. అదే అండి రొయ్యలు గోంగూర కర్రీ అండి. కర్రీ చాలామందికి తెలుసు, కానీ మన ఛానల్లో పెట్టడం ఫస్ట్ టైం కాబట్టి ఏ విధంగా ప్రిపేర్ చేస్తామనేది చూసేద్దాం. ముందుగా రొయ్యల్ని పొట్టు తీసుకొని బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. మాకు ఇలా పెద్ద రొయ్యలు తీసుకున్నాము, చిన్నవి కూడా తీసుకోవచ్చు. గోంగూరని కాడలు లేకుండా వేరు చేసి ఆకుల్ని శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కాక అందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలన్నమాట. అలా వేగిన ఉల్లిపాయల్లో పసుపు కూడా వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఈ రొయ్యలన్నింటినీ కూడా ఒకటి ఒకటిగా వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చి రొయ్యలు కాబట్టి మనం కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. సో ఇలాగ కొంచెం సేపు వేయించుకున్న తర్వాత అందులో ఒక స్పూను గరం మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. గరం మసాలా పేస్ట్ కూడా కొద్దిగా రొయ్యలకి పట్టే వరకు ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అందులో ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం మీకు సరిపడా వేసుకొని ఉప్పు కారం రొయ్యలకి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అలా వేయించుకున్న దాంట్లో ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులు ఉన్నాయి కదా, గోంగూర ఆకులను కూడా వేసేసి ఒకసారి మూత అయితే పెట్టేసుకోవాలి. ఆకు సిమ్లో పెట్టుకొని గోంగూరని మగ్గించుకోవాలి. ఇలాగా ఒక 3 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు అలా ఉంచేస్తే కూర అయితే రెడీ అయిపోతుంది. స్టవ్ కట్టేసి బౌల్లోకి తీసేసి సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్టే. తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా ఈ సింపుల్ ప్రాసెస్ని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.